Please do subscribe to Prajabheri News Channel.
బాపు బలవీర్ జాతీయ ఉత్తమ కళాకారుడు ఘనంగా సన్మానించిన కోనేరు సాయి కుమార్ బృందం 19వ తేదీన ఆర్అండ్బి అతిథి గృహంలో మహేష్ కుమార్ గౌడ్ స్వాగతం సందర్భంగా కుర్రు రాష్ట్ర సంఘం అధ్యక్షుడు కోనేరు సాయి కుమార్ వారి బృందం కళాకారుని ఆదరించాల్సిన అవసరం అందరిపైన ఉందని ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొన్నందుకు అందరినీ ఘనంగా అభినందిస్తూ ఈ కళాకారుణ్ణి అత్యద్భుతంగా ఆదరించాల్సిన అవసరం ఉందని కోనేరు సాయి కుమార్ అభివర్ణించారు. మహేష్ కుమార్ గౌడ్ వారందరినీ అభినందిస్తూ కళలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత అందరి మీద ఉందని, వారికి అదేవిధంగా అన్ని రకాలుగా సహకారం అందిస్తామని, కళాకారులను తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయని, అదేవిధంగా మున్ముందు పరంపరని కొనసాగిస్తూ నిజామాబాద్ జిల్లా ప్రతిష్టలను, కీర్తి ప్రతిష్టలను కలికితురాయిగా గగనతలంలో ఉంచాలని ఆయన కోరారు.
Please do subscribe to Prajabheri News Channel.